ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మంత్రి ఉషాశ్రీ చరణ్ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరిన ముప్పై ఐదు కుటుంబాలు మంత్రి ఉషాశ్రీ చరణ్ హారతి పట్టి శాలువాలతో సన్మానించిన చౌడేశ్వరి కాలనీ నక్కలగుట్ట మహిళలు. సోమందేపల్లి పట్టణం పరిధిలోని చౌడేశ్వరి కాలనీలో పట్టణంకు సంబంధించిన టీడీపీ పార్టీకి చెందిన ముప్పై ఐదు కుటుంబాలు వారు టీడీపీ పార్టీని వీడి రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పెనుగొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి కేవి ఉషాశ్రీ చరణ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. పార్టీలో చేరిన అందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించిన మంత్రి ఉషాశ్రీ చరణ్.
U Narasimhappa, U Gangamma, Ashwini, Ashwini Manju, Anveshappa, D Shakinabi, Ramtulla, V Manjunath, Geethamma, G Bhavani, V Akkamma, K Sunitha, N Gangadhar, N Gangadhar, N Bhagyamma, N Bhagyamma. Johar Y S R. ఉషమ్మక్క నాయకత్వం, ఉషమ్మక్క నాయకత్వం, ఉషమ్మక్క నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. శ్రీనివాసులు, Boya Lakshmidevi, K Sunitha, Akhila, S Imam Saab, R Satyaramappa, K Anjanamma, K Parvathi. అయిపోయింది. కండువాలు వేసుకున్న ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడే ఉండాలని, ముఖ్యంగా ముందర స్టేజ్ ముందర పోవాలని.
మైనారిటీస్ మహిళలందరికీ కూడా చేయూత ఇస్తున్నారు. అంటే దాదాపు ఈ రోజు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు సంవత్సరంలో డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు. సామాజిక న్యాయం అనేది జరుగుతా ఉంది. ఒక్కసారి మీరందరూ కూడా ఇది చూడాలి, ఆలోచించాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, డ్వాక్రా సంఘంలో డబ్బులు ఇచ్చినాడు. అదేవిధంగా నాయి బ్రాహ్మణులు, టైలర్స్, మరి నాయి బ్రాహ్మణులు, టైలర్స్, రజకులందరికీ కూడా ఈ రోజు మనం లబ్ధి పొందే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ కి డబ్బులు ఇస్తున్నారు. లాయర్ కి ఇస్తున్నాం, అదే విధంగా ఆటో డ్రైవర్స్ కి ఇస్తున్నాం. అందరికీ కూడా మంచిది చేసిన ప్రభుత్వం మనందరి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఇలాగే ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు ఇస్తూ ఆ ఒక దీన్ని కొనసాగించాలంటే ఖచ్చితంగా మనం అందరూ కూడా జగనన్నకి అండగా ఉండాలి, తోడుగా ఉండాలి. మరీ మరీ ముఖ్యంగా మహిళలందరికీ కూడా మంచిది చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. దయచేసి అందరూ కలిసికట్టుగా ఈరోజు ఎవరైతే పార్టీలో చేస్తున్నారో అమ్మ, మీకు పార్టీ ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటుంది, ఉషమ్మ కూడా మీకు అండగా ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా ఈరోజు ఏ నమ్మకం అయితే వస్తున్నారో పార్టీలోకి ఆ నమ్మకం వమ్ము చేయకుండా పార్టీలో మీకు మంచి స్థానం కల్పిస్తూ ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకునే ఒక జవాబారి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీదే, ఉషామదే అని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీకి వచ్చే వాళ్ళందరికీ కూడా సాదరంగా పార్టీని ఆహ్వానిస్తూ మేము సైతం జగనన్న కోసం అని మీరందరూ కూడా గట్టిగా పనిచేసి ముఖ్యమంత్రి గారిని రెండోసారిగా ముఖ్యమంత్రిగా భారీ మెజారిటీతో చేసుకుంటామని చెప్పి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్.